జనరల్గా అందరు మాట్లాడుకుంటూ ఉంటారు ఏంటంటే, గురువు లేని విద్య గుడ్డి విద్య అని. కాకపోతే నేనేం చెప్తానంటే, గురువుని నమ్మి గురువు చెప్పిన వాటిని పాటిస్తే ఆ గురుదేవుల యొక్క అంశలో ఆ పరమేశ్వరు యొక్క ఆశీస్సులు మనకి దక్కుతాయని చెప్పేసి నా నమ్మకం. అందరూ దయచేసి నా విన్నపం ఏంటంటే, guru charitra పారాయణం చేయండి. guru charitra పారాయణం చేస్తే మీకు ఒక మంచి గురువు దొరుకుతారు. వారి వలన మీరు భగవంతుడికి అతి దగ్గరగా మీరు చేరుకునే అవకాశం కలుగుతుంది. అసలు గురువు లేకుండా మనం భగవంతుడికి దగ్గరికి చేరుకోవాలంటే చాలా అసాధ్యమైన విషయం. కాబట్టి నా యొక్క విన్నపం ఏంటంటే, అందరూ guru charitra పారాయణం చేయండి. మీకు guru charitra పారాయణం చేయాలనుకుంటే నాకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో మీ అడ్రస్ అలాగే మీ డీటెయిల్స్ నాకు పంపిస్తే నేను మీకు guru charitra బుక్ని మీ అడ్రస్కి పంపించగలను. ఇది ఉచితంగానే నాకు గురు dattatreya ల వారి మీద ఉన్నటువంటి భక్తి మీద నేను guru charitra పారాయణం చేసి ఒక ఎంతోమంది గొప్ప గురువులను పొందాను. అలాగే మనకి సాక్షాత్ పరమేశ్వరుడు దక్షిణామూర్తి అవతారంలో మనకి అందుబాటులో ఉన్నారు. వారిని ఆరాధించండి, మీకు మార్గం చూపిస్తారు, మంచి గురువుని ప్రసాదించగలరు. జై గురుదేవ దత్త.